ఓం నమో నారాయణాయ నమః. వీడియోలో ఈరోజు salagramam antey emity, సాలగ్రామంని పూజించటం వల్ల కలిగే ఫలితం ఏంటి, సాలగ్రామ దానం ఎలా చేయాలి అనే విషయాలను గురించి వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు salagramam విష్ణు ప్రతీకమైనది. సాక్షాత్ శ్రీ మహావిష్ణువే కొలువై ఉన్నటువంటి విగ్రహం salagramam. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పీడిస్తూ ఉండేవాడు. చివరికి అతని యొక్క భార్య అయినటువంటి వృంద ప్రాతిపత్యం వల్ల శివయ్య కూడా ఆ రాక్షసుణ్ణి ఏమీ చేయలేకపోతాడు. అప్పుడు అందరూ కలిసి శ్రీ మహావిష్ణువును వేడుకోగా మాయా జలంధరుని వేషంలో వృంద దగ్గరికి వెళ్ళి తన ప్రాతిపత్యాన్ని చెరిపేస్తారు. వెంటనే పరమేశ్వరుడు జలంధరుణ్ణి సంహరిస్తాడు. ఇదంతా తెలుసుకున్నటువంటి బృంద శ్రీ మహావిష్ణువుని శిలగా మారమని శపిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు పతివ్రతల యొక్క శాపాన్ని భరించాలి అనే విషయంతో తాను గండకీ నదీ తీరంలో శిలగా, సాలిగ్రామ శిలగా మారిపోతాడు. ఈ విధంగా salagramam రూపొందింది. ఇప్పుడు సాలిగ్రామంను పూజించటం వల్ల కలిగే ఫలితాలను తెలుసుకుందాం. సాలగ్రామాన్ని అభిషేకించినటువంటి నీటిని తలపైన చల్లుకున్నట్లయితే పవిత్ర గంగానదిలో స్నానమాచరించిన ఎడల మనకు ఎంత పుణ్యమైతే ఉంటుందో అంత పుణ్య ఫలితం కలుగుతుంది. సర్వదేవతలను ఆరాధించిన ఫలితం కూడా కలుగుతుంది. మోక్షం ప్రాప్తిస్తుంది. సర్వ రోగాలు తొలగిపోయి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. జీవితంలో ఒక్కసారైనా భక్తి శ్రద్ధలతో సాలగ్రామాన్ని శాస్త్ర ప్రకారం పూజించి అభిషేకిస్తే కోటి లింగాలను దర్శించి పూజించి అభిషేకించినంత ఫలితం కలుగుతుంది. సాలగ్రామాన్ని పూజ చేయటానికి కావలసినటువంటి మంత్రాలు తెలియకపోయినప్పటికీ పూర్తి భక్తి విశ్వాసాలతో పూజిస్తే కొన్ని ఫలితాలు కలుగుతాయి. సాలగ్రామ శిలం చుట్టూ మనం ఏవైతే పదార్థాలు పెడతామో అవన్నీ కూడా పవిత్రములైతాయి. సాలగ్రామంని ముందు ఉంచుకొని పితృదేవతలను తర్పణాలు ఇచ్చినట్లయితే వాళ్ళకి ఆ పితృదేవతలు స్వర్గంలో శాశ్వత సుఖాలు పొందుతారు. పితృదోషాలు తొలగుతాయి. అన్ని రకాలైనటువంటి పుణ్యాలకు పరిమితులు ఉన్నాయి, కానీ సాలగ్రామ శిలకు పూజ చేయటం వల్ల కలిగే పుణ్యానికి మాత్రం పరిమితులే లేవు. 14 లోకాలలో ఈ సాలగ్రామ శిలకు సరిపడేటువంటి వేరొక శిల లేదన్నది శాస్త్రవచనం. కార్తీక మాసంలో సాలగ్రామ శిలపై స్వస్తిక మండలంను రాసి మనము దానం ఇచ్చినట్లయితే అనంతమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. సంవత్సర కాలం గృహంలో నిత్యాగ్ని హోమం చేసినటువంటి ఫలితానికి సరిపడా ఫలితం మనం పొందుతామని గురువుగారులు చెప్తూ ఉన్నారు. సాలగ్రామాలు ఎంత చిన్నగా ఉంటే అంత మంచిది. సాలగ్రామాలు పగిలిపోయినా కానీ పైన పెచ్చు ఊడిపోయినా కూడా పూజార్హత కలిగి ఉంటుందని చెప్తూ ఉన్నారు.
కార్తీక దామోదర దేవత కేదారేశ్వర స్వామి దేవత kshirabdhidwadaasi మహాపుణ్య పుణ్యదివసే తత్కాలే మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణాః ప్రపంచమాస ప్రసాదించడం శ్వేతతండ్రుల దీప సహిత సాలగ్రామదానం తుభ్యం సంప్రద్యాం నమః. చెప్పిన సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం ఏష్యాత్ అతశాంతం ప్రయచ్చమే.
సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం ఏష్య అతశాంతం ప్రయచ్చమే.
వరదాన సంపూర్ణ సకలప్రాప్తభ్యం పుష్ట ప్రతిగృహ్ణాతు అనుకుని వదిలేసేయండి.
ప్రతిగృహణాతు ప్రతిగృహణాతు ప్రతిగృహణాతు.
ప్రతిగృహ్ణామి ప్రతిగృహ్ణామి ప్రతిగృహ్ణామి. మంచిది.